అన్ని చోట్ల నామినేషన్స్ దాఖలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 13th మే రోజున మనకి పోలింగ్ జరగబోతుంది. ఆ పోలింగ్కి polling stations అన్నీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో సమస్యాత్మక గ్రామాలు ఏమి, నార్మల్ గ్రామాలు ఏమి అని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అన్ని చోట్ల ఏం బందోబస్తు ఉండాలి, ఎట్లా ఉండాలని కూడా ప్లానింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో అన్ని చోట్ల పటిష్టంగా బందోబస్తు పెట్టడం జరుగుతుంది. ఈరోజు రేపల్లె కాన్స్టిట్యువెన్సీలో కొన్ని బూత్లు, పోలింగ్ బూత్లు సందర్శించడం జరుగుతుంది. సో దాంట్లో కూడా ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి, సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి, అవన్నీ సందర్శించడం జరుగుతుంది. అక్కడ ఏమేమి అరేంజ్మెంట్ చేయాలి, అక్కడ క్యూ లైన్స్ ఎలా పెట్టాలి, లైటింగ్ అరేంజ్మెంట్ ఏం చేయాలి, బందోబస్తు ఏం చేయాలి, అన్ని దాని మీద ఈరోజు రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి, ఎలా పనిచేస్తున్నాయి, వెహికల్ చెకింగ్ ఎలా జరుగుతూ ఉంది, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, అది కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా తిరుగుతున్నాయి ప్రతి మండల్లో. సో దాన్ని కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. Thank you.